ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఆసరా పెన్షన్ల పెంపు కోసం మందకృష్ణ మాదిగ కీలక నిర్ణయం. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. మీరు లైక్ చేయడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యాభై లక్షల పైచిలుకు మందికి వీడియో నోటిఫికేషన్ రూపంలో వెళ్తుంది. బంధుమిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. ఎన్నికల హామీలో భాగంగా రెండు వేల పదహారుని నాలుగు వేల పదహారు రూపాయలకు, నాలుగు వేల పదహారుని ఆరు వేల పదహారు రూపాయలకు మారుస్తా అని చెప్పిన రాష్ట్ర సర్కారు దీనిపైన ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఇలాంటి తరుణంలోనే దీనిని పెంపు కోసం మందకృష్ణ మాదిగ గారు జిల్లాల వ్యాప్తంగా, గ్రామాల వ్యాప్తంగా, మండలాల వ్యాప్తంగా కూడా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా సమావేశాలను నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నారు. తద్వారా ప్రభుత్వం దీనిపైన ప్రత్యేక శ్రద్ధ వహిస్తుందని అనుకుంటున్నారు. కలెక్టర్లకు అదేవిధంగా ఎంఆర్ఓలకు వినతి పత్రాలు ఇవ్వాలని, అతను సమావేశాలను నిర్వహించాలని ప్రణాళికలను రూపొందిస్తున్నట్లు సమాచారం. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం త్వరగానే బయటికి వచ్చే అవకాశం ఉంది.